సోమేష్ కుమార్ అనేటోడు ఐఏఎస్ చదివిండు, వెలగబెట్టింది చీఫ్ సెక్రటరీ ఉద్యోగం, కానీ ద్రోహం చేసింది తెలంగాణకి, అందుకు సహకరించింది మాజీ ముఖ్యమంత్రి. ఇగో ఇంతపు నికృష్టపు పరిపాలన గత ప్రభుత్వంలో జరిగిందనడానికి ప్రత్యక్ష తార్కాణం ఇది. మళ్ళొకటి కమర్షియల్ స్కామ్ కేసు కుంభకోణంలో సూత్రధారి సోమేష్ కుమార్ అని చెప్పేసి సాక్షాత్తు తెలంగాణ పోలీసులు తేల్చి చెప్పినారు. దానికి సిఐడికి ఈ కేసును బదిలీ చేసిండ్రు. ఇతర రాష్ట్రాలతో లింకు ఉన్నందున రాష్ట్ర సర్కారు సంచలనమైన నిర్ణయం తీసుకుంది. అసెంబ్లీలో చర్చకు రానున్న స్కామ్ వ్యవహారం ఇది. ఆ త్వరలో మరికొంతమందికి నోటీసులు జారీ చేయడానికి అవకాశం ఉంది. చీటింగ్కు పాల్పడిన 11 సంస్థలపై సర్వత్రా ఆసక్తి నెలకొన్నది. రాష్ట్ర ఖజానాకు మొత్తంగా 1400 కోట్ల నష్టం ఏర్పడ్డది. కమర్షియల్ ట్యాక్స్ అధికారుల్లో గుబులు మొదలైంది. మరిన్ని అవకతవకలు వెలుగులోకి వచ్చే అవకాశం పుష్కలంగా ఉంది. ఇవన్నిటికీ ప్రత్యక్ష తార్కాణము కర్త కర్మ క్రియ ఈ సోమేష్ కుమార్ అనేటోడు. ఎందుకంటే బీహారీ గ్యాంగ్ని పెట్టుకొని గత రాష్ట్రంలో ఉన్న నాయకుడు చీఫ్ ఆయన తెలంగాణ రాష్ట్రాన్ని సర్వం దోసుకున్నాడు అనడానికి ఇది ఒక చిన్న ఉదాహరణ మాత్రమే. ఇట్లాంటి బొక్కలు ఇంకెన్ని బయటపడితే మనం మున్ముందు చూస్తూనే ఉంటాం. అయితే ఇక్కడ ఈ కమర్షియల్ స్కామ్ కింద ఏంటంటే GST input tax credit రిటర్న్స్లో చోటు చేసుకున్న స్కామ్ను రాష్ట్ర ప్రభుత్వం సీరియస్గా తీసుకున్నది. ఇతర రాష్ట్రాలతో దీనికి సంబంధం ఉన్నందున ఈ కేసును సిఐడికి అప్పగించింది. దీంతో త్వరలోనే మరికొంతమందికి నోటీసులు జారీ చేసే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. మరొక వైపు కమర్షియల్ ట్యాక్స్ అధికారుల్లోనూ గుబులు మొదలైంది. మొత్తం కుంభకోణానికి మాజీ సిఎస్ సోమేష్ కుమార్ సూత్రధారి అంటూ పోలీసులు ఎఫ్ఐఆర్లో పేర్కొనడం గమనార్హం. సో ఇంత కథ నడిచింది. మరి ఇలాంటి ఈ బీహారీ గ్యాంగ్ని, అంటే ఐఏఎస్ ఆఫీసర్లు తెలంగాణలో లేరని బీహార్ నుంచి పట్టుకొచ్చుకున్న ఈ సోమేష్ కుమార్ని పెట్టుకొని గత రాష్ట్రాన్ని పరిపాలించిన నాయకుడు ఇట్లాంటి దుర్మార్గమైన పరిపాలన చేసి తెలంగాణ ప్రజలను కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణ ప్రజల్ని సర్వనాశనం చేసిండు. తెలంగాణ మరో 25 సంవత్సరాల వరకు కూడా కోలుకోలేని దెబ్బ కొట్టిండని చెప్పేసి ప్రజలందరూ అనుకుంటున్నారు. అందుకే ఆయనకు బుద్ధి చెప్పిండ్రు. దీంతో ఎన్ని తిమింగలాలు బయటపడతాయనేది మనం వేచి చూడాల్సిన అవసరం ఉంది.